అక్సా యొక్క మరి భర్త అయినటువంటి ఓత్నియేలు గురించి ఈరోజు దేవుడు మనందరితో కూడా మాట్లాడునుగాక. న్యాయాధిపతుల గ్రంథము 3వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. ఇశ్రాయేలీయులు యెహోవాకు మొర్రపెట్టగా యెహోవా కాలేబు తమ్ముడైన కనజు యొక్క కుమారుడగు ఒత్నీయేలును రక్షకునిగా ఇశ్రాయేలీయుల కొరకు నియమించి వారిని రక్షించెను.
యెహోవా కాలేబు తమ్ముడైన కనజు యొక్క కుమారుడును ఒత్నీయేలును రక్షకునుగా ఇశ్రాయేలీయుల కొరకు నియమించి వారిని రక్షించెను.
దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, ఈ యొక్క యెహోషువ గ్రంథం వరకు గనక మనం చూసినట్లయితే యెహోషువ ఇశ్రాయేలీల ప్రజలను ఏం చేశాడు? నడిపిస్తూ అతనే ఒక నాయకుడుగా ఉన్నాడు. అయితే ఎప్పుడైతే యెహోషువ చనిపోయారో ఈ యొక్క ఇశ్రాయేలీయులకి ఇంకా నాయకుడు ఎవరు లేరు. చూడండి, ఇంట్లో నాయకు, ఇంట్లో పెద్దవాళ్ళు లేరు అనుకోండి, ఇల్లు ఎలా ఉంటది? ఇష్టానుసారంగా ఉంటది. ఇప్పుడు మీరు చిన్నపిల్లల్ని వదిలేసి మీరు ఇంట్లో మీరు పైకి ఏదన్నా పనికో లేకపోతే బయటో లేకపోతే ఎవరితో మాట్లాడుతూ ఉన్నారు అనుకోండి, ఇల్లంతా ఏం చేస్తారు వాళ్ళు? చాలా చక్కదిద్దుతారు కదండి. మీరు చక్కగా సర్దుకున్న వాటిని అన్నీ ఏం చేస్తారు? పాడు చేసేస్తారు. మీరు చక్కగా నీట్గా పెట్టుకుంటారు కదా ఇల్లంతా, దాని అంతటిని ఏం చేస్తారు వాళ్ళు? పాడు చేసేస్తారు. మీరు కష్టపడి చదురుకున్నటువంటి ఆ సామాన్లు కానీ, అవునండి, అవన్నీ పాడు చేసేస్తా ఉంటారు. అంటే ఇంట్లో పెద్ద లేకపోతే ఏమవుతుంది? వాళ్ళు క్రమంగా ఉండరు. అదే మీరున్నారు అనుకోండి, వారిని ఏం చేస్తారు? ఏదన్నా తీస్తున్నా ఏదన్నా పాడు చేస్తున్నా గద్దిస్తూ ఉంటారు. అంతేనండి, వాళ్ళు ఏమన్నా పొరపాటు చేస్తే గద్దిస్తూ ఉంటారు. అలాగే కొన్ని కుటుంబాలు చూడండి, పెద్దలు ఉన్నారు అనుకోండి, ఇంటికి కాస్త పెద్ద దిక్కు ఉన్నారు అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు? చక్కగా ఏదైనా మరి ఇంట్లో తప్పు జరుగుతున్నప్పుడు ఏం చేస్తారు? పెద్దవాళ్ళు అనుభవం కలిగిన వారు కాబట్టి ఈ పని ఎలా చేయండి, ఆ పని అలా చేయండి అని చెప్పి ఏం చేస్తారు? వారు ఏదైనా పొరపాటు చేస్తే పెద్దలుగా ఏం చేస్తారు? మీరు సరి చేస్తారు. అయితే ఇశ్రాయేలీల్లో కూడా ఎవరు లేరు ఇప్పుడు? నాయకుడైనటువంటి యెహోషువ చనిపోయాడు. ఇప్పుడు వారికి ఎవరు లేరు? ఒక నాయకుడు లేడు. ఆ నాయకత్వం లేకపోయేటప్పటికి ఈ ప్రజలు ఏం చేస్తూ ఉన్నారు? వీరు చిన్న పిల్లల్లాగా ఏం చేస్తూ ఉన్నారట? తప్పు చేస్తూ ఉన్నారు. అంటే వీరు వయసులో పెద్దవారే కానీ ఇంకా వీరికి ఏం కలగలేదు? జ్ఞానం కలగలేదు, బుద్ధి కలగలేదు. అందుకే అపోస్తులుడైన పౌలు అంటూ ఉంటాడు కదా, మీరు ఇంకా ఎలా ఉన్నారు? చిన్న పిల్లల్లానే ఉన్నారు. మీరు ఈ పాటికి ఏం చేయాలంటే బలమైన ఆహారం తినాలి, కానీ మీరు ఇంకా ఎలా ఉన్నారు? పాలు తాగే పసిపిల్లలు, ఆ స్థితిలోనే మీరున్నారు. ఈ పాటికి మీరు ఏమవ్వాలి? మంచి ఇతరులకు బోధించే వారిగా ఉండాలి. కానీ మీరు మూల ఉపదేశాలను కూడా మీరేం చేశారట?
విడిచిపెట్టి మీరు పసిపిల్లల్లాగా తిరుగుతూ ఉన్నారు అని చెప్పి పసిపిల్లలతో పోల్చాడు. అంటే ఏంటి? వారేం చేయలేరు, వారు పసిపిల్లలు ఏం చేయలేరండి, వారు క్రమంగా ఉండలేరు. అవునా అండి? వారు చేసే పనులన్నీ ఎలా ఉంటాయి? చాలా చిరాకు తెప్పించేటువంటి పనులు, కోపం తెప్పించేటువంటి పనులు. నాయకుడు లేనందున ఇశ్రాయేలు ప్రజలు కూడా ఏం చేశారట? దారి తప్పారట, వారి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అందుకనే దేవుని వాక్యం చెబుతుంది కదా, దేవోక్తి లేని ఎడల జనులు ఎలా ఉంటారంట? కట్టులేక తిరుగుతూ ఉంటారు. అంటే దేవుని మాట ఎక్కడైతే ఉండదో అక్కడ వారికి ఏముండదు, ఒక నియమాలు ఉండవు, కట్టుబాట్లు ఉండవు, ఒక దేవుని యొక్క మరి ఆజ్ఞలు గాని వారు ఏం చేయరు, పాటించలేరు. అంటే వారు ఇష్టానుసారంగా ఏం చేస్తారట? ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే చూడండి, తమకు నచ్చిన విధముగా, తమకు మెచ్చిన విధంగా, తమకు ఏ ఆలోచన కలిగితే దాని ప్రకారం ఏం చేస్తూ ఉంటారు, వారు నడుస్తూ ఉంటారు. అలాగే ఇశ్రాయేలీలు కూడా ఏం చేశారంటే వారి ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉన్నారట. కట్టుబాటులు లేకుండా వారు ఏం చేస్తూ ఉన్నారు, దేవుని యొక్క వాక్యము వారిలో లేకపోవడం వలన వారేం చేస్తూ ఉన్నవారు, వారికి ఇప్పుడు చెప్పే దిక్కు లేదు. అంతేనండి, అసలు చెప్పే మోషే ఉన్నప్పుడే వీరేం చేయలేదు, వినలేదు ఈ జనము. అంతేనండి, మోషే గొప్ప నాయకుడు, దేవుని ప్రత్యక్షతను చూసిన వాడు, దేవుని మహిమను పొందుకున్నవాడు, దేవుని ఆత్మ చేత నడిపించబడిన వాడు అయినప్పటికీ కూడా ఈ యొక్క జనాలు ఏం చేయలేదట, తిరుగుబాటు స్వభావం. ఏ స్వభావం వాళ్ళకి? తిరుగుబాటు చేయడం. అంటే ఏం చేస్తారు, నాయకునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తా ఉంటారు. అటువంటి వక్ర జనము ఈ యొక్క జనము. అయితే ఆ యొక్క మోషే నాయకత్వంలోను యెహోషువ నాయకత్వంలోను అలాగే ఉన్నారు. అసలు చెప్పేటువంటి పెద్ద దిక్కులు ఉన్నప్పుడే వీరేం చేశారు, వారి ఇష్టానుసారంగా బ్రతికేశారు. ఇప్పుడు చెప్పడానికి, ఇదిగో నువ్వు తప్పు చేస్తే ఖండించడానికి, నువ్వు పొరపాటు చేస్తే దిద్దడానికి, లేకపోతే నీవు దేవుని యొక్క మరి ఆ యొక్క ఆజ్ఞలను విడిచి తిరిగితే నిన్ను సరిచేయడానికి, నీకు ఉపదేశం చెప్పడానికి, నిన్ను మంచి మార్గంలో పెట్టడానికి ఇప్పుడు ఎవరు లేరట, ఒక్క నాయకుడు కూడా లేడు. ఏంటండి, ఒక్క నాయకుడు లేదు. ఇహ దేవుడు ఏం చేశాడంటే ఇహ న్యాయాధిపతులను ఉంచాడు. అంటే వారే ఇంకా ఏం చేస్తారు, ఈ ప్రజలను, ఇశ్రాయేలీలను ఆధ్యాత్మికంగా కానీ భౌతికంగా కానీ వారే ఏం చేస్తారు, నడిపిస్తా ఉంటారు. ఆ యొక్క న్యాయాధిపతి అయి మొట్టమొదటి న్యాయాధిపతి ఎవరంటే ఈ అక్సా యొక్క భర్త ఓత్నియేలు, అంటే కాలేబు యొక్క అల్లుడు, మొట్టమొదటి న్యాయాధిపతి ఈయన. అయితే ఈ యొక్క ఓత్నియేలు అనే మాటకు అర్థం ఏమిటంటే ఆయన యెహోవా సింహము. చెప్పండి, ఎవరట?
యెహోవా సింహము. పేరులోనే చాలా ఏముందండి? ధైర్యం ఉంది కదా. సింహం ఎలా ఉంటదండి? చాలా ధైర్యంగా ఉంటది, అంతేనా? తను చనిపోయే ముందు కూడా ఎలా ఉంటది? అది ధైర్యంగానే ఉంటది. ఎలా ఉంటది? అది ధైర్యంగానే ఉంటది. అందుకే సింహంలాగా ఎలా ఉండాలి? ధైర్యంగా ఉండాలి, అంతేనండి. సింహం ఎప్పుడు ఎలా ఉంటది? చాలా ధైర్యంగా ఉంటది. యెహోవా సింహము అంట. ఆ తర్వాత ఈ యొక్క న్యాయాధిపతిలో మొట్టమొదటి న్యాయాధిపతి యెహోవా సింహము. అంటే యెహోవా రక్షకుడుగా ఎవరు నియమించాడట? ఒత్నీయేలును నియమించాడట. దేవునికి మహిమ కలుగును గాక. యెహోవా సింహము అన్న, యెహోవా రక్షకుడు అన్న ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన సింహము వలె ఏం చేశాడట? ఇదిగో కల్వరి సిలువలో ఏం చేశాడు? సాతాను తలను చితక్కొట్టాడు. ఇదిగో అతని యొక్క ఆయుధాలను ఏం చేశాడట? నిరాయుధుడుగా చేశాడట. అంటే సాతానికి ఇప్పుడు ఏమీ లేదు, శక్తి లేదు, బలము లేదు. అంటే మనల్ని బెదిరిస్తాడు కానీ మనం ఏదేం చేయలేదు, దాడి చేయలేడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంటే మన లోకానికి రక్షణను తెచ్చినట్లుగా ఈ యొక్క ఒత్నీయేలును కూడా దేవుడు ఎలా ఉంచాడట? ఇశ్రాయేలీలకు రక్షణగా ఉంచాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక.